రాజకీయాల్లో తిట్టుకోవడం, కొట్టుకోవడం, మాటలతో ఆ పంచులు విసురుకోవడం అనేది కామన్. మేము ఈరోజు కొట్టుకుంటాము, రేపు బాగుంటాము అనే సందర్భంకి ఈరోజు కాంగ్రెస్ నాయకులు ఎవరైతే ఉన్నారో ఆ వాళ్ళ గురించే ఇది చెప్పుకోవాల్సిన విషయం. రైట్, ఇక మీకు పూర్తి విషయం అర్థమయ్యే ఉంటుంది. ఏదైతే మంత్రి పొన్నం ప్రభాకర్ సంచలన వ్యాఖ్యలు చేసిన నేపథ్యంలో ఆ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ బడుగు బలహీన వర్గానికి చెందినవారు కాబట్టి ఆయన ఆ మనోభావాలు దెబ్బలు తిన్నాయని చెప్పేసి ఒక సెల్ఫీ వీడియో కూడా ఆయన రిలీజ్ చేయడం జరిగింది. సో దాన్ని ఆ అవకాశంగా తీసుకొని సో ఇక్కడ మంత్రి పొన్నం అయితే ఆ ఒక ప్రోగ్రామ్ లో అయితే ఏదైతే మీటింగ్ జరుగుతుందో అందులో ఆ బలు బడుగు బలహీన వర్గాలకైతే క్షమాపణ చెప్పడం జరిగింది. అండ్ మోర్ ఎవర్ నేను అననప్పటికీ కూడా ఈ పత్రికా రంగం వాళ్ళు కావచ్చు, లేకపోతే మీడియా విలేకరులు వాళ్ళు రాసుకున్న వార్తలు ఇష్టానుసారంగా రాసి నా మీద ఇలాంటివి చేస్తున్నారు, నేను అననప్పటికీ కూడా నేను సారీ చెప్తున్నాను, నేను క్షమించాలని కోరుకుంటున్నాను అని చెప్పేసి అయితే కొన్ని వ్యాఖ్యలు చేశారు మంత్రి పొన్నం. అండ్ మోర్ ఎవర్ ఇక్కడ అడ్లూరి లక్ష్మణ్ చేసిన పాయింట్ ఒకటి మనం కరెక్ట్ అనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎవరైనా సరే మనుషులు అందరం మనుషులమే, కాకపోతే కుల మత అనే భేదాలు లేకుండా మనం ఇండియాలో బ్రతుకుతున్నాము. ఆ ఇండియాలో ఒక పిఎం పదవి ఏదైతే ప్రైమ్ మినిస్టర్ పదవికి చెందిన రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో మనము ఉండాల్సిన అవసరం ఉంది అని చెప్పేసి కూడా మంత్రి అక్కడ కొన్ని వ్యాఖ్యలు చేశారు. సో దాన్ని బట్టే నేను ఫాలో అవుతున్నాను అని చెప్పేసి నేను ఖచ్చితంగా క్షమాపణ చెప్తున్నాను, నేను అనకపోయినప్పటికీ కూడా నేను క్షమాపణ చెప్తున్నాను అని చెప్పేసి అయితే మంత్రి పొన్నం ప్రభాకర్ అయితే ఒక సంచలన వీడియో రిలీజ్ చేయడం అయితే జరిగింది. అసలు రాజకీయాల్లో ఇవన్నీ ఎప్పటికప్పుడు జరుగుతూనే ఉంటాయి. కాకపోతే ఒక్క పార్టీకి సంబంధించిన వాళ్ళిద్దరే ఇలా కులాల గురించి, బడుగు బలహీన వర్గాల గురించి, సంఘాల గురించి మాట్లాడుకోవడం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి కూడా చాలా అంటే చాలా సోషల్ మీడియాలో వైరల్ చేస్తున్నారు. అసలు కాంగ్రెస్ పార్టీలో ఎందుకు ఇలా జరుగుతుంది, వారికి వారే ఉన్న వాళ్ళే ఆ ఉన్న వాళ్ళే కొట్టుకుంటున్నారు, మాటల యుద్ధాలు మాటలతో యుద్ధాలు చేసుకుంటున్నారు, ప్రెస్ మీట్లలో ఇష్టానుసారంగా మాట్లాడుకుంటున్నారు అని చెప్పేసి అయితే చాలా వరకు అపోజిషన్ పార్టీస్ ఏవైతే ఉన్నాయో అటు బీఆర్ఎస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, వీళ్ళైతే అనడం అయితే జరిగింది. అండ్ మోర్ ఎవర్ ఫైనల్లీ అయితే ఈ రోజు మంత్రి పొన్నం ప్రభాకర్ అయితే క్షమాపణ చెప్పడం అయితే జరిగింది. ఆ మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్, ధర్మపురి ఎమ్మెల్యే లక్ష్మణ్ కుమార్ కూడా క్షమాపణలు చెప్పడం అయితే జరిగింది. అండ్ ఇలాంటి కొన్ని విషయాలు కూడా ఎక్కడ ఎంత పర్సనల్ గా ఉన్నా బయటికి వదలడం కూడా పార్టీ రెప్యుటేషన్ పాడవుతుంది అని చెప్పేసి కూడా ఆ చాలా వరకు అయితే నాయకులు, కాంగ్రెస్ నాయకులు అంటున్నారు. బట్ దీనిపైన ఇంకా సీఎం రేవంత్ రెడ్డి ఇంకా స్పందించలేదు. ఎందుకంటే వాళ్ళు వాళ్ళు ఈరోజు మాట్లాడుకుంటారు, రేపు కలిసే ఉండిపోతారు అనే అపోహ అతనిలో ఉందేమో అని చాలా మంది అయితే అనడం అయితే జరుగుతుంది. అండ్ ఫైనల్లీ అయితే ఈరోజు క్షమాపణలు చెప్పడం అయితే ఇక్కడున్న ఎవరైతే బడుగు బలహీన వర్గాలకు చెందిన వారి గురించి అయితే మాట్లాడడం తప్పు, సో దాని గురించి నేను క్షమాపణ చెప్పాను అని చెప్పేసి అయితే ఆయన ఒక కొన్ని మనోభావాలు దెబ్బతీసేలా నేను మాట్లాడాను అని చెప్పేసి అయితే ఆయన క్షమాపణలు చెప్పడం కూడా జరిగింది. సో ఇది కరెక్ట్ అని చెప్పేసి కూడా చాలా అంటే చాలా అని కూడా మేము అనడం అయితే జరుగుతుంది. అండ్ మోరెవర్ ఫైనల్ గా సారీ చెప్పినందుకు కూడా ఈ ఈ డిస్కషన్ ఇక్కడికే ఆగిపోయింది. ఎన్ని ప్రెస్ మీట్లు పెట్టినా ఏం జరిగినా కూడా రాజకీయ నాయకుల మధ్య ఎన్నో వివాదాలు వస్తూనే ఉంటాయి. అది ఒక్క పార్టీ అయినా లేకపోతే ఆ ప్రతిపక్షం అయినా కూడా ఎన్నో వివాదాలు వస్తాయి. మాటలతో యుద్ధాలు కూడా చేసుకునే రోజులు కూడా వస్తుంటాయని కూడా మనకు తెలుస్తుంది. Video journalist Aravind Shweta Gangadhar, Hit T V, Jubilee Hills.
Hit T V app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.